నలుగురు పిల్లలు ఉన్న తల్లికి తల్లికి వందనం కింద అరవై వేల రూపాయలు వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన ఆ డబ్బు కూటమి ప్రభుత్వం ఒక్క ఏడాదిలో వేసింది ఆ కుటుంబానికి ఒక్కసారిగా అరవై వేలు వచ్చాయి గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మహిళలని గౌరవిస్తూ వారి ఖాతాల్లో ఒకే రోజు పదివేల కోట్లు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళలని గౌరవిస్తుంది కూటమి ప్రభుత్వం పశ్చిమ గోదావరి జిల్లా కంటపాడు మండలం మాంజుపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దలు దుర్గా కుటుంబం వంటిది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిబాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి ఎంతమందిని పంపించావు నలుగురి పంపితే ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు తెలుసా చంద్రబాబు నాయుడు ఈ ప్రకటించే సంగతే మీరు నలుగురు పిల్లలకు వచ్చినాయి అమ్మా ఎలా ఉంది మీకు ఆనందంగా ఉందాగురి అమ్మా నువ్వు నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి పదిహేను వేలు వేశారు నీకు నీకు చెల్లి ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఏ నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇదిగో చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు